మీరందరూ చూస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, అది వ్యక్తిగత దాడులు, భౌతిక దాడులు, ఇళ్ల మీద, ఆఫీసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం, నిన్న మా నాయకుడు కేటీఆర్ గారు ఏమన్నారు? ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా? ఈ రకంగా జరుగుతూ ఉంటే ఈ రకంగా మా కార్పొరేటర్లపై దాడి చేసి వారిపైనే కేసులు పెట్టి వారి మీద ఉల్టా కేసులు బనాయిస్తా ఉన్నారు, పోలీసు వ్యవస్థ ఉందా అని అడిగారు. ఈరోజు గాంధీ భవన్లో కొంతమంది గాడ్సేలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? పోలీసు వ్యవస్థ పనిచేస్తూ ఉంది కాబట్టే మీరు మంచిగా ఉన్నారు అని మాట్లాడుతున్నారు. అరే వెదవల్లారా, పోలీసు వ్యవస్థ ఎక్కడ పనిచేస్తుందని అడుగుతా ఉన్నా. మేము మా ఎమ్మెల్యే గారు కావచ్చు, నేను కావచ్చు, హరీష్ రావు గారి నేతృత్వంలో ఖమ్మం పోయినాం. వరదలు వస్తే సన్నాసులు పనిచేస్తలేరు, వారికి ఏం సహాయం చేస్తలేరు, ప్రశ్నిద్దామని చెప్పేసి హరీష్ రావు గారి నేతృత్వంలో పోతే అక్కడ కొంతమంది గూండాలతో, రౌడీలతో మా పైన దాడి చేయించారు. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాం, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అయిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అదే రకంగా మొన్న మా కార్పొరేటర్లు కొడితే మల్కాజ్గిరిలో